ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ నా చేతిలో ఉన్న ఈ ఓంని ఒక్కసారి తాకు బిడ్డా. ఇక నీకు నీ చేతి గీతలన్నీ కూడా నేను మార్చబోతున్నాను. నీ జీవితాన్ని మంచిగా మారుస్తాను, విను తల్లి. లేకపోతే తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ సందేశాన్ని నువ్వు నిర్లక్ష్యం చేశావు అంటే ఇక తరువాత నువ్వు ఎంత బాధపడ్డా కూడా నేను కూడా ఏమీ చేయలేను. జాగ్రత్తగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉన్నాను, ధైర్యంగా ఉండమ్మా. ఎవరు నీకు చెడు తలపెట్టాలని చూసినా సరే, ఎవరు నిన్ను నాశనం చేయాలని చూసినా సరే వాళ్ళకి నేను బుద్ధి చెబుతాను. అలానే బిడ్డా, ఈరోజు నువ్వు నా చేతిలో ఉన్న ఈ ఓంని తాకావు కదా, ఇక నీ చేతి గీతలని నుదుటి రాతలని నేను మార్చబోతున్నాను. అవును తల్లి, నువ్వు నా చేతిని తాకిన క్షణం నుంచే నేను నీ చేతి గీతలను మార్చాలని నిర్ణయం తీసేసుకున్నాను. అవునమ్మా, నీ బాబా ఏదైనా చెప్పారు అంటే అది జరిగే తీరుతుంది. ఇది అక్షర సత్యం, Sai సత్యవాక్కు అని నీకు తెలిసిందే కదా. జాగ్రత్తగా విను బిడ్డా. ఇది నీ జీవితానికి, అలానే నీ ఎదుగుదలకి, నీ వ్యాపారానికి, అలానే నీ ఉద్యోగానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది. బిడ్డా, వీటిలో నువ్వు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నావో అందులో నువ్వు మంచిగా రాణించాలి అని, మంచిగా పేరు తెచ్చుకోవాలి, డబ్బు సంపాదించాలి అని అనుకుంటున్నావు కదా, అయితే నువ్వు ఖచ్చితంగా ఇది వినాల్సింది. చూడమ్మా, ఇప్పుడు నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నా సరే నిన్ను కొంతమంది కిందకి లాగాలని చూస్తున్నారు కదా. బాబా, అసలు ఎందుకు వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు? నేను ఏం చేశాను బాబా? సవ్యంగా నా పని నేను చేసుకుంటూ నా దారిలో నేను నడుస్తున్నాను కదా, ఇక వాళ్ళతో నాకెందుకు బాబా, వాళ్ళకి నాతో ఏం అవసరమని అంటున్నావు కదా. బిడ్డా, నువ్వు న్యాయంగా నీ ఎదుగుదలకి నీ కృషి అనేది చేస్తున్నావు. కానీ కొందరికి అది నచ్చడం లేదు. నిన్ను ఇతరులు పొగుడుతున్నా, నిన్ను గొప్పగా విలువ ఇచ్చి చూస్తున్నా, మర్యాద ఇచ్చి చూస్తున్నా సరే అది వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. ఇక ఆ ఓర్చుకోలేని తనమే నువ్వు ఎక్కడ ఎదిగిపోతావో అని, ఎక్కడ నువ్వు మంచి స్థాయిలో ఉంటావో అన్న భయంతోనే వాళ్ళు నిన్ను ఏమీ చేయలేక ఇతరులతో ఇతరుల దగ్గర నుంచి వాళ్ళు ఎలా అయినా నిన్ను కృంగదీయాలని చూస్తున్నారు. అది మాటలతోనా లేదా చేష్టలతోనా అనేది అంటే ఇతరులకి నీ మీద ఉన్న విలువని పూర్తిగా తగ్గించాలని చూస్తున్నారు. జాగ్రత్త. నువ్వు పనిచేసే దగ్గర కానీ, ఉద్యోగం చేసే దగ్గర కానీ, వ్యాపారం చేసే దగ్గర కానీ, ఇలా ఎక్కడైనా సరే నువ్వు నడిచే దారిలో అయినా నీ విలువను తగ్గించాలని చూస్తున్నారు. కాస్త జాగ్రత్తగా ఉండు. వాళ్ళు ఎవరు అని ఊహించు. ఎందుకు నాకు ఇలా జరుగుతుంది? నేను అంతా మంచిగానే ఉన్నాను కదా Sai, నాకు వ్యతిరేకంగా ఎక్కడ జరుగుతుంది అని నువ్వు ఒక్కసారి ఆలోచిస్తే సమాధానం దొరుకుతుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని నువ్వు అడిగావు కదా, చెబుతాను విను. బిడ్డా, నువ్వు అందరినీ గుడ్డిగా నమ్ముతావు. అందరూ మంచివాళ్లే, అందరూ నీలానే మంచి గుణం ఉన్నవాళ్ళు అని నమ్ముతావు. కానీ అందరూ అలా ఉండరమ్మా. కొందరు మంచివాళ్ళుగా ఉంటారు, కొందరు అసూయ, ఈర్ష, ద్వేషం, కోపం ఇలాంటివన్నీ కూడా పెట్టుకొని నీతో మాట్లాడతారు. అవి నీకు పైకి చూపించలేని వాళ్ళు లోపలే నీ మీద పగతో నువ్వు ఎప్పుడు పడిపోతావా, ఎప్పుడు పడగొట్టేద్దామా, వాళ్ళు సంతోషంగా ఉందామా అని అనుకుంటారు. ఇక నువ్వు ఎప్పుడైతే కష్టపడుతూ నీ కాళ్ల మీద నువ్వు నిలబడుతూ ఉండడం చూస్తారో, నువ్వు ఎప్పుడైతే ఇబ్బందులు పాలవుతూ ఉంటావో అప్పుడు వాళ్ళ మనసులో ఆనందపడతారు. ఆ సమయం కోసం వాళ్ళు వేచి ఉంటారు. నిన్నే గురిగా పెట్టుకొని అదే పనిగా నీ మీదే కన్ను వేసి ఉంచి వాళ్ళు ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటారు. నీ తోటి వారికి నీ మీద లేనిపోని నిందలు చెప్పి నీ గౌరవాన్ని మొత్తం తగ్గించాలి అని, నీ తోటివారు నీతో ఎవ్వరూ కూడా మాట్లాడకుండా నిన్ను ఒంటరిని చేయాలి అని చెప్పి వాళ్ళకున్న పనులన్నిటినీ కూడా పక్కన పెట్టి వాటిని కూడా పెద్దగా లెక్క చేయకుండా నిన్ను కిందకి తొక్కాలి, నిన్ను నాశనం చేయాలి అని చెప్పే కొందరు పన్నాగం పన్నుకొని ఉన్నారు. అసలు చెప్పాలంటే ఇదే ఒక లక్ష్యంగా చెప్పుకొని వాళ్ళు దీని మీదే దృష్టి పెడుతున్నారమ్మా. వాళ్ళు ఎంతో అసలు ఓర్చుకోలేకపోతున్నారు. వాళ్ళు ఎవరు అని గుర్తించు, వాళ్ళకి దూరంగా ఉండు. నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు బిడ్డా. నువ్వు ఏం చేయాలో కూడా నీ బాబా అన్నీ చెబుతారు, వినుమ్మా. నిన్ను దెబ్బ కొట్టాలని, అలానే నిన్ను దూరం చేయాలని, నీకు నష్టం కలిగించాలి అని వేరే వాళ్లతో కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చి మరీ నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. జాగ్రత్త. కానీ వాళ్ళ పప్పులేం ఉడకవులే, నువ్వు భయపడాల్సిన పనిలేదు. ఎందుకు బాబా, నేను ఎవరికి ఏం అన్యాయం చేయలేదు కదా, అసలు నాకు మాత్రం ఎందుకు ఇలా జరుగుతుంది అని నువ్వు ఆందోళన పడుతున్నావా? కానీ ఇక్కడ ఏమీ భయపడాల్సిన అవసరం లేదమ్మా. నీకు రక్షక కవచంలా నీ నీకు Sai ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా. నీ బాబా నీతో ఉన్నంత వరకు ఎలాంటి కష్టమూ నీ దగ్గరికి రాదు. అసలు నేను రాణిస్తానా చెప్పు? ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎంత ఆపద నీకు కలిగించాలి అన్నా అవన్నీ నీ సాయిని దాటి రావాలి అని నీకు తెలుసు కదా.
నన్ను దాటి నీ దగ్గరికి రావడం అది అసాధ్యమైన పని బిడ్డ. చూడమ్మా, ఈరోజు నువ్వు నా చేతిలో ఉన్న నా అరచేతిలో ఉన్న ఓంని తాకావు కదా, ఇక నీ అరచేతి గీతలు మార్చబోతున్నాను. బాబా మీరే అంటున్నారు కదా కొంతమంది నాపై కుట్రలు పన్నుతున్నారు, నేను చూసి ఓర్వలేకపోతున్నానని. వాళ్ళు ఉండగా నా చేతి గీతలను ఎలా మార్చగలరు బాబా? నా జీవితం ఎలా చక్కదిద్దగలరు? జీవితాన్ని ఎలా మంచిగా మార్చగలరు అని అనుకుంటున్నావా? చూడు బిడ్డ, నీ Sai చేయలేని పనంటూ ఈ లోకంలో ఇక్కడ ఏది ఉండదమ్మా. అన్నీ నీ బాబా చేతుల మీదగానే జరుగుతూ ఉంటాయి తల్లి. నువ్వు అస్సలు భయపడాల్సిన పని లేదు. ఎవరినో చూసి నువ్వు అసలు భయపడవచ్చా చెప్పు? అసలు Sai బిడ్డవైన నువ్వు ఎవ్వరికీ కూడా భయపడాల్సిన అవసరం లేదు. నీ పని నువ్వు చేసుకుంటున్నప్పుడు ఒకరి ముందు నువ్వు ఎందుకు తల వంచాలి? ఒకరి ముందు నువ్వు ఎందుకు చెయ్యి చాపాలి చెప్పు? నలుగురికి సాయం చేసే గుణం నీది. నలుగురికి పెట్టేలా ఉంటావే కానీ ఒకరి దగ్గర చేయి చాచేలా ఎప్పుడూ ఉండవు. ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా సరే నీ అరచేతి గీతలను, నీ నుదుటి రాతలను నేను మారుస్తాను. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు నేను చెప్పిన విధంగానే నడుచుకుంటున్నావు, నేను చెప్పిన దారిలోనే నడుస్తున్నావు, న్యాయంగా ఉంటున్నావు. ఎవ్వరికి కూడా ఒక్కరికి కూడా నీ నోటితో కానీ చేష్టలతో కానీ అస్సలు హాని తలపెట్టలేదు. అలానే నీకు చేతనైతే సాయం చేశావు, లేదంటే మాట సాయము చేశావు. ఇదే కదా నీ బాబా కోరుకునేది. నీ బాబా కొన్ని కొన్నిసార్లు నీ కోరికలు తీర్చినా తీరకపోయినా సరే నా మే నాపై ఎప్పుడూ పూర్తి నమ్మకంతోనే ఉన్నావు, శ్రద్ధ సబూరితో ఉన్నావు. నా బాబా ఉన్నారు, అన్నీ నాకు చేస్తారు అని నువ్వు నన్నే నమ్ముతున్నావు. నాపై ఇంకా ఇంకా నమ్మకాన్ని పెంచుకున్నావు, భక్తిని చూపుతూనే ఉన్నావు. ఇన్ని చేస్తున్నా నీకు నీ నుదుటి రాతలను చేతి గీతలను మార్చడం ఎంత పని చెప్పు తల్లి. నా కోసంగా నువ్వు ఇన్ని చేస్తూ ఉంటే నీ కోసం నేను ఈ ఒక్క పని చేయలేనా చెప్పు? చివరిగా ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డ, ఎవరు ఎన్ని చేసినా, ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా సరే నేను అవన్నీ ఏమీ జరగనివ్వను. నీ జీవితాన్ని నేను మారుస్తాను, నీ జీవితాన్ని నేను చక్కదిద్దుతాను. నువ్వు నన్ను తండ్రిగా ఆరాధిస్తున్నప్పుడు నిన్ను నేను రక్షించుకోవడం రక్షించుకోకుండా ఎలా ఉంటాను చెప్పు? ఖచ్చితంగా కాపాడుకుంటాను. ఇక నీకు ఇతరులు ఏం చేయాలనుకున్నా సరే, వాళ్ళు ఎంత ఈర్ష్యతో ఉన్నా సరే, వాళ్ళ ఈర్ష్య కోపం నిన్ను ఏదీ చేయలేదు, అసలు నిన్ను తాకలేదు. వాళ్ళ చెడు శక్తి ఏదీ కూడా నిన్ను దరిదాపుల్లో కూడా అస్సలు రానివ్వదు. సంతోషంగా ఉండు. ఇక వాళ్ళ మనసులో ఏదైతే ఉంటుందో అదే వాళ్లకు జరుగుతుంది తప్పితే నీకు ఏదీ కూడా జరగదు అమ్మా. వాళ్ళు కోరుకోవచ్చు నువ్వు బాగుండకూడదు అని, కానీ నువ్వు బాగుండకూడదు అని కోరుకోవడానికి వాళ్ళెవరు చెప్పు? అది వాళ్ళు నిర్ణయించాల్సింది కాదు, అది నిర్ణయించాల్సింది ఆ భగవంతుడు, నీ Sai. నువ్వు నమ్ముతున్న నీ బాబానే కదా. అలాంటిది వాళ్ళెవరు నీ జీవితాన్ని నిర్ణయించడానికి చెప్పు?
చూడు బిడ్డ, నువ్వు ఇక్కడ ఒక్క విషయం మర్చిపోతున్నావు. నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను కదా బిడ్డ, నువ్వు ఏదైతే కోరుకుంటూ ఉంటావో అదే నీకు జరుగుతుంది అని. అందుకే ఎప్పుడు మంచినే తలవమని చెబుతూ ఉంటాను. ఇలా నువ్వు నిన్ను ఇంకా అవమానాలు చేయాలి, నువ్వు ఇంకా ఇంకా కింద పడిపోవాలి అని చెప్పి ఇతరులు ఎవరైతే పదే పదే దాన్నే తలుచుకుంటూ ఉన్నారో అది తిరిగి మళ్ళీ వాళ్ళకే వస్తుంది. వాళ్ళ జీవితమే నాశనం అయిపోతుంది, వాళ్ళే కష్టాలు పాలవుతారు. ఇక నువ్వు కంగారు పడకమ్మా. ఎవరు ఎప్పుడు ఏదైతే చేస్తూనే ఉంటారో, తలుస్తూ ఉంటారో అది ఖచ్చితంగా వాళ్ళకే వస్తుందే తప్ప ఇతరులకి ఎప్పుడూ రాదు. ఇక నువ్వు కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. నువ్వు ఆ మంచిగా ఆలోచిస్తున్నావు కదా, ఇక నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు అసలు ఏం తప్పు చేయలేదమ్మా. నువ్వు నీ పనులు నువ్వు సవ్యంగా చేసుకుంటూ ఉన్నావు. అలానే నీ కుటుంబాన్ని ఎలా మంచిగా ఉంచుకోవాలి, ఎలా మంచిగా పెట్టుకోవాలి, నీ పిల్లల్ని ఎలా వృద్ధిలోకి తేవాలి, ఇలా నీ వ్యాపారాన్ని, మీ ఇంటిని ఎలా చక్కదిద్దుకోవాలి, అభివృద్ధి చేయాలి, ఇలా ఆలోచిస్తావు. అందరిలో నీ విలువ ఎలా పొందాలి అని నీ మంచితనమే నీ విలువని పెంపొందించేలా చేస్తుంది. నువ్వు కష్టపడ్డ నీ కృషే నీ కుటుంబాన్ని మంచిగా చేస్తుంది. నీ నడవడిక అందరికీ నీ విలువ అనేది తెలిపేలా చేస్తుంది. ఇక వాళ్ళ వాళ్ళ గురించి నువ్వు ఏమీ కూడా చేయాల్సిన అవసరం లేదు. మౌనంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో చాలు. ఇక వాళ్ళు ఎంత పెద్ద కుట్రలు పన్నినా సరే అది ఏది కూడా నీకు ఎలాంటి చెడు ప్రభావము కూడా కలగనివ్వదు తల్లి. ఇక నువ్వు భయపడకు. నీ జీవితాన్ని చక్కగా దిద్ది మంచిగా అందంగా తయారు చేసి నీకు అందిస్తాను. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను కదా. నిన్ను కింద పడేయాలనుకున్న వాళ్ళని కూడా నేను చూసుకుంటాను. ఇక నువ్వు భయపడకుండా, ఏమాత్రం కూడా అధైర్యపడకుండా ముందుకు వెళ్ళు చాలు. నీ Sai తండ్రి అన్నీ పక్క నుండి మరి నేనే చూసుకుంటాను. ఇక భయపడకు బిడ్డ, ఆనందంగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.